Hallelujah, praise the Lord everyone. అందరూ క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? మనమందరము దేవాది దేవుణ్ణి అద్దము వలె ప్రతిబింబింపచేయాలని ప్రభువు వారు ఆశపడుతున్నారు. ఆయన వెలుగై ఉన్నారు కనుక మనం కూడా లోకమునకు వెలుగుగా ఉండుటకు, ఆయన ఉప్పు వలె ఈ లోకానికి సారం కలిగించున్నారు కనుక మనం కూడా అందరి జీవితాల్లో రుచిని పెంచినట్లుగా, సారము పెంచినట్లుగా ప్రతి విషయమందును ఆయన మాదిరిగా ఉంటూ మనమందరము ఆయనను పోలి నడుచుకోవాలని ప్రభు సెలవిస్తున్నారు. పౌలు గారు అన్నట్లుగా, నేను ప్రభువుని పోలి నడుచుకున్నట్లు మీరును నా వలె ఆయనను పోలి నడుచుకునండి అని. నన్ను పోలి నడుచుకునండి అంటే అది అర్థము. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి విషయమందును ధైర్యం కలిగి ఉండండి. ప్రభు వారు సమస్తాన్ని జయించి ఉన్నారు కనుక మనమును జయించువారని గుర్తుపెట్టుకోనండి. ఏ శ్రమకు, ఏ కష్టమునకు, ఏ బాధకు మిమ్మల్ని కృంగిపోనివ్వకుండా, దానికి మీరు లొంగిపోకుండా జాగ్రత్త పడండి. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తము మీద అధికారి అయిండి నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ అల్ఫా ఒమేగా అనువాడై, ఆది అంతము లేనివాడై తండ్రి, రాజుల రాజువై, ప్రభువుల ప్రభువై, నీ వలన అధికారములు, ప్రభుత్వములు, రాజ్యములు కలిగి ఉన్నావని ప్రభువా నిన్ను మహిమపరుస్తున్నాను, ఆరాధిస్తున్నాను, కొనియాడుతున్నాము ప్రభువా. నీ సార్వభౌమాధికారానికి మా జీవితాలను మేము సబ్మిట్ చేసుకుంటున్నాము తండ్రి. కనుక మా జీవితంలో ఏది జరిగినను ప్రభువా, అది కేవలం అంటే నీ చిత్తము. నా తండ్రి ఆజ్ఞ లేకుండా, నా దేవుడి ఆజ్ఞ లేకుండా ఇది నా జీవితంలో అనుమతించబడలేదు అని నిర్ధారించుకొని ప్రభువా, నీవు మా కొరకు నిర్ణయించిన ఆ యొక్క విడుదల సమయం వరకు ఓర్పుతో, సహనముతో, నిరీక్షణతో కనిపెట్టు భాగ్యమును దయచేయండి తండ్రి. నీ మీద ఆధారపడిన వారికి ఎప్పటికీ అపజయము లేదని విశ్వాసము కలిగి ప్రభువా నీ బిడ్డలు నీ యందు ఆనుకొని జీవించుదురుగాక. అనారోగ్యంలో ఉన్న వారందరినీ ముట్టండి తండ్రి, లేవనెత్తండి ప్రభువా. మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించండి. కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభువా. హార్ట్ సర్జరీస్ గుండా తండ్రి యేసయ్య, మరి హార్ట్ స్ట్రోక్తో ఇప్పటికే 1-2 సార్లు అటాక్ అయిన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. బీపీ, షుగర్, థైరాయిడ్ సమస్యలతో, హార్మోనల్ ఇంబాలెన్స్తో, పీసీఓడి, పీసీఓఎస్లతో, ఎంతో మంది మానసిక ఒత్తిడులతో, చర్మ రోగములతో, డస్ట్ అలర్జీస్తో ఇబ్బంది పడుతూ బాధపడుతూ, అది చిన్న సమస్య అని చెప్పుకోలేరు, పెద్ద సమస్య అని బాధపడలేరు. ఎవరికి చెప్పుకున్న సానుభూతి మాటలు వారికి ఉపశమనం కలగట్లేదు తండ్రి. ఒక్కసారి ప్రభు మీతో మాట్లాడితే తండ్రి, మీ యొక్క వస్త్రపు చెంగు ముట్టితే చాలన్న విశ్వాసముతో అయ్యా నీ సన్నిధిలో కూర్చుంటే చాలు, నా హృదయము నా శరీరము బాగుపడుతుంది. అది ఏదైనా సరే నా దేవుని అధికారముకు లోబడుతుంది. ప్రతి రోగము ఆయన పాదముల కిందే, ప్రతిదీ ఆయనకు లోబడుతుందని విశ్వాసంతో మోకరిల్లిన ప్రతి బిడ్డనయ్యా ముట్టి స్వస్థపరిచి లేవనెత్తి దేవా నీకు స్తోత్రం చెల్లించున్నాను. అనేకమైన నిందలు, అవమానములు, మనుషులందరి చేత చులకనగా చూడబడుతూ అణిచివేయబడిన జీవితాలు ప్రభు, అప్పులతో బాధపడుతున్న వారిని అయ్యా జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారి అప్పులు ఎందుకైనా నాకైతే తెలియదు, కానీ మీకు తెలుసు తండ్రి. కనుక ప్రభా వారి పరిస్థితిని అంతటినీ ప్రభా మరలా నూతన పరచండి తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేయండి, అప్పుల కాడి విరిచి ప్రభా సమృద్ధిలోనికి వారిని నడిపించండి తండ్రి. ప్రయాణం చేవారందరినీ తండ్రి క్షేమంగా తండ్రి గృహములకు గమ్యస్థానములకు చేర్చండి ప్రభా. మీ దూతల కావలిని వారికి దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ తండ్రి 10th class వారికి తోడైన నడిపించి ప్రభువ వారికి మంచి జ్ఞానముతో నడిపించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఇంకా ఎవరెవరైతే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారందరికీ కూడా ప్రభా నీ యొక్క మెండైన జ్ఞానమును వివేచనను దయచేసి నడిపించండి తండ్రి. యవ్వన బిడ్డలు ప్రభా వారి యొక్క స్టడీస్ కంప్లీట్ చేసుకుని జాబ్స్ కొరకు వారి కెరియర్ కొరకు కష్టపడుతుండగా నాయన ప్రభా వారి ప్రయత్నమును సఫలం చేయండి. మీ చిత్తంలో వారి జీవితాలను స్థిరపరచండి. వివాహముల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు ప్రభా, మీ చిత్తంలో వారి వివాహములు జరిగించండి తండ్రి. మీ యందు భయభక్తులు గల స్త్రీలను, భయభక్తులు గల పురుషులను ప్రభా ఒకటిగా చేసి ప్రభా వారి వివాహమును క్రీస్తును పునాది మీద వారి గృహమును స్థిరపరచు తండ్రి. వివాహంలో కొరకు ప్రభా ప్రార్థన అవసరతలైన ప్రతి ఒక్కరి మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. ప్రభా బిజినెస్ లో గ్రోత్ కొరకు తండ్రి ఎదురు చూస్తున్న వారు ఉన్నారు ప్రభా. మరి ఎంత కష్టపడినప్పటికీ ఇక్కడే ఉన్నాము, ఎటువంటి ఎదుగుదల లేదని బాధపడుతున్న వారు ఉన్నారయ్యా. ప్రార్థన అవసరతలు ఉన్న వారు ఉన్నారు, సహాయం చేయండి ప్రభా. వారికి వివేచన దయచేయండి ప్రభా. జ్ఞానమునిచ్చి సమృద్ధిలోనికి నడిపించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించండి ప్రభా. తండ్రి కుటుంబాల్లో అనేకమైన కలహములు చోటు చేసుకుంటున్నాయి. ప్రేమ చల్లారిపోతున్న దినాల్లో ఉంటున్నాము తండ్రి. భార్యాభర్తల మీద ప్రేమ లేదు, అత్తమామ గారి మీద ప్రేమ లేదు, తల్లిదండ్రుల మీద కూడా ప్రేమ లేని బిడ్డలు, మాట మాటకు ఎదురిస్తున్నటువంటి బిడ్డలు, తల్లిదండ్రులకు లోబడకుండా వారి యొక్క ఇష్టానుసారంగా బ్రతుకుతూ వారి జీవితాలను చేతులారా నాశనం చేసుకుంటున్న వారు, అనేకమైన ప్రార్థన అవసరాలు కలిగిన వారు ఉన్నారు ప్రభా. అయా సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి ప్రభు. ఐక్యత, ప్రేమ, శాంతి, సమాధానం అటు కుటుంబాల్లో సమృద్ధిగా నింపండి ప్రభు. అటువంటి కుటుంబం అనేక మందికి మాదిరిగా ఉన్నట్లుగా తండ్రి మార్చండి తండ్రి. ఎన్నడూ లేని విధంగా ప్రేమ, ఐక్యతతో, క్షమా గుణములతో వారి గృహములు కట్టండి. ఎంతో మంది భార్యాభర్తలు డివోర్స్ వరకు వెళ్తున్న వారు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభా. వారి వివాహం తండ్రి స్థిరపరచండి ప్రభా. దేవుడు జతపరిచిన వారిని మనుషులు వేరుపరచకూడదని, దేవుడు మనకిచ్చిన ఈ బంధంలో నమ్మకంగా ఉండాలని ప్రభా ఉండుటకు సహాయం చేయండి.
ప్రభా, వ్యర్థములకు బానిసలై, తాగుడుకు బానిసలై, వ్యభిచారమునకు బానిసలై కుటుంబాన్ని అలక్ష్యం చేస్తున్న తండ్రి యేసయ్య, ఎంతో మంది పురుషులను ప్రభా మీ యొక్క వాక్యంతో పట్టుకొనండి ప్రభా. వారిని స్వస్థతిస్తులుగా మార్చండి ప్రభా. బిడ్డలను, భార్యను, కుటుంబాన్ని చక్కగా ఏలువారిగా తండ్రి మీరు మార్చండి. నూతన హృదయం వారికి దయచేయండి తండ్రి. ఎంతో మంది స్త్రీలు కూడా ప్రభా చేతులారా వారి గృహమును ఊడబెరుకుతున్నారు. జ్ఞానము లేక ప్రభా మరి భర్త చెప్పిన మాటకు లోబడకుండా వారి ఇష్టానుసారంగా చేస్తూ ప్రభువా చెడ్డ ఆలోచనలు చేస్తూ కుటుంబాలను కూలదోచుకుంటున్న వారు ఉన్నారయ్యా. సహాయం చేయండి తండ్రి. అటువంటి వారికి తండ్రి జ్ఞానం ఇవ్వండి ప్రభా. జ్ఞానముతో తమ ఇంటిని ప్రార్థనతోనూ కన్నీటితోనూ మీ పాద సన్నిధిలో పోరాడి గెలుచుకొనుటకు స్త్రీలను బలపరచండి తండ్రి. బిడ్డల పట్ల బాధ్యత కలిగి ఉండుటకు సహాయం చేయండి తండ్రి. యవ్వన బిడ్డలు ప్రభా అనేక మంది చెడిపోతున్న రోజుల్లో ఉంటున్నాం ప్రభా. ప్రేమ అంటూ ప్రభా ఈ లోక ఆకర్షణలకు, ఈ లోక మాయకు లొంగిపోయి వారి జీవితాలను తండ్రి పణంగా పెడుతున్నారు ప్రభా. సహాయం చేయండి తండ్రి. మీ యొక్క ప్రేమ తండ్రి వారికి మారు మనసును దయచేయండి. మీ సిలువ చెంతకు ఆకర్షించబడలాగిన వారిని మార్చండి ప్రభా. ప్రతి ఒక్క యవ్వనస్తుని మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను అయ్యా. మీ కాడిని మోయుటకు సిద్ధపడుదురు కాక. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. అధికారులను ప్రభువ జ్ఞానం ఇచ్చి నడిపించండి. రైతులను దీవించండి ప్రభా. పంట పొలాలను ఆశీర్వదించండి ప్రభా. తండ్రి ప్రతి ఒక్క సంఘమును దీవించండి. సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి ప్రభా. ఆటంకములు జరుగుచున్న చోటే అత్యధికంగా సువార్త ప్రబలుటకు ప్రభు యేసయ్య సహాయం చేయండి. అనేక ద్వారములు తెరవండి ప్రభు. ఒక ద్వారము మూయబడితే 100 ద్వారములు తెరవబడినట్లుగా తండ్రి ప్రతి ఒక్కరి కన్నీటి ప్రార్థన ప్రభు ఫలభరితంగా ఉండుటకు నాయన ప్రతి ఒక్కరిని ప్రార్థనా పరులుగా తండ్రి ఆత్మీయ జీవితంలో అంతకంతకు తండ్రి ముందుండుటకు, ఎదుగుటకు సహాయం చేయండి ప్రభు. శోధనలో నిలిచి ఉండుటకు, స్థిరముగా విశ్వాసంలో పడిపోకుండా కొనసాగుటకు సహాయం చేసి నడిపించమని ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మమ్మల్ని అందరినీ రెక్కలలో కాచి కాపాడినందుకు మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, రాత్రి వేళ సమయం అందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి ప్రాణాత్మ శరీరముల చుట్టూ మీ కంచెను వేసి వేకువనే లేచి నిన్ను స్తుతించుకొని మరి ఒక దినంలోనికి ప్రవేశించినట్లుగా సహాయం చేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.